రెండు కావాలా?
రెండు
రెండు అంటే ఇదొకటి, ఇదొకటి.
నేను అనేది అదే అంటున్నా. మనకి ఇట్లా అయ్యగారు.
అదేనమ్మా, రెండు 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 రింగులు చాలు.
మెట్ల కిందనేమో బాత్రూమ్, ఇక్కడనేమో లెట్రిన్.
ఇటు మొత్తం 8 ఫీట్లు అంటే లోపల అదో నాలుగు, ఇదో నాలుగు.
అదే కానీ ఇప్పుడు రింగులు 4.5 4.5 ఎత్తారా, 5 5 5 5?
అవి మూడు మూడు వేసుకుందాం. మనం ప్లేస్ లేదు కాబట్టి మూడు మూడు ఫీట్లు వేసుకుందాం. అంటే అల్లొక ఐదు, ఇల్లు ఒక ఐదు, 10 వేసుకుందాం.
ఐదు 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 ఎత్తారా?
ఐదు ఐదు వేసుకుందాం. అట్లా మనకు సరిసానికి ఉండాలి కదా.
పెద్ద అయితే మరి ఇక
ప్లేస్ లేదు.
సరిపోతుంది, సబ్సిడీ ఉంటుంది, ఏం కంగారు, సిటీలో ఏం కాదు, మంచిగానే ఉంది.
మరి ఇదొకటి వీడియో డౌట్.
క్లోజ్ చేయండి ఇక. మధ్యలో కూడా
ఒకటి జంప్ చేద్దాం.
అయితే ఆ రోజు ఆప్షన్ కోసం అని పెట్టిన, అంటే బాత్రూమ్ మన కోసం లేకపోతే పూజ రూమ్ మన కోసం అని పెట్టిన. ఇక్కడ అవసరం లేదు కదా.
పూజ జస్ట్ ఇది.
అదే అంటున్నా.
ఇది కిచెన్ అయితే ఆల్రెడీ వస్తాయి, ఇంకా వాటి గురించి అవసరం లేదు.
ఇది కిచెన్. ఓకే.
కాకపోతే నువ్వు మనం చూపెడతాను చూపెట్టు, మనం చూపెడతాను. జస్ట్ మామూలుగా ఇసుక పోసి బ్రషింగ్ పెట్టినట్టు పెట్టి ఫోటో తీస్తే నిలువ అయినా కూడా కారాబారే.
ఖరాబరా? బాగుంది చెప్తా. అదే.
ఇసుక పోతే
ఇది ఓకేనా పూజ రూమ్కి అయితే?
బ్రహ్మాండం. ఇప్పుడు కిచెన్ కు ఇప్పుడు ఇక్కడ వస్తుంది.
ఆడ, ఓకే, ఓకే.
ఇక్కడ వే వస్తుంది.
ఆడ మన 18 ఇంచులు వాళ్ళు పెట్టి ఇటు మనకు ఓకేనా?
పోవడానికి. ఈడ చేస్తే ఏమొస్తుంది? ఇది ఇట్లే ఉంచుగా. ఇట్లా ఉంచి ఇక్కడ జస్ట్ ఇట్లా తిప్పి వాటి పైన కొంచెం డిజైన్ తీసుకో. ఒక కటన్ వేస్తే కథ అయిపోద్దిగా. ఇదంతా హాల్ అవుతుంది.
అయితే.